Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం జడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు అధ్యక్షతన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రియాంకాల, జడ్పీ సీఈఓ ప్రసూనారాణి, ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, తెల్లం వెంకట్రావు, మాలోతు రామదాసు నాయక్, జడ్పీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు. జిల్లా పరిషత్ సమావేశంలో ప్రధానంగా ఆరు అంశాలపై చర్చ జరగ్గా ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ అధికారుల తీరుపై సభ్యులు ఆగ్రహం వ్యక్తపరుస్తూ సభలో ప్రశ్నించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కొత్తగూడెం పట్టణంలోని ప్రభుత్వ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో గత నెలలో జరిగిన తల్లి బిడ్డల మృతి బాధాకరమని, మృతురాలి కుటుంబ సభ్యులు తన పార్టీ వారు కాబట్టి సరిపోయింది, మిగతా వారైతే ఆసుపత్రిని ధ్వంసం చేసేవారన్నారు.
ఈ ఇప్ప గింజలు, తర్వాత చింతపండు, తర్వాత ముష్టి గింజలు బాగా అమ్ముకునేటువంటి వాళ్ళు అక్కడ ఎక్కువ దాని రైతులందరూ గిరిజనులు కూడా దాన్ని సేకరిస్తున్నటువంటి పరిస్థితి. గిరిజన సహకార సంఘం నుంచి చెప్పి ఎట్లాంటి కొనుగోలు చేయట్లేదమ్మా, అక్కడ గిరిజనులు బాగా నష్టపోతున్నారు, దళారులు బాగా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వచ్చి మొత్తం.
అడిగారు, ఇంత అప్ టు డేట్ అయిన మెడికల్ వ్యవస్థలో తల్లి బిడ్డ ఒకటేసారి చనిపోవడం, మరి దానికి పదిహేను ఆరు నెలల నుంచే మానిటరింగ్ జరుగుతుంది. తల్లి బిడ్డ ఆరోగ్యం ఎట్లుండాలా, స్కానింగ్ అట్లాంటి ఎంత అప్ టు డేట్ ఎందుకు చనిపోయారు అనేది ఇంత మటుకు కూడా నేను నివేదిక లేదు. రెండోది, అక్కడ నా మా దృష్టిలోకి వచ్చింది కలెక్టర్ గారికి, పెద్దలు ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాను. అడిగితే ఏమన్నా కింది స్థాయి వర్కర్లు వాళ్ళ హక్కుల గురించి కానీ వాళ్ళ విషయాల పట్ల అడిగితే కక్ష సాధింపు జరుగుతుంది. ఒక విధంగా మేము అప్లోడ్ చేస్తాం. ఏదైతే మండల హెడ్ క్వార్టర్లలో పిహెచ్సిలలో అక్కడ వైద్యులు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఆర్ఎస్లో కష్టపడుతున్నారు.
లో దాన్ని మన పోయిన ఎమ్మెల్యే రేగా కాంతారావు గారు ఉన్నప్పుడు కొన్ని నిధులు కేటాయించడం జరిగింది. అది టెండర్ ప్రాసెస్ వరకు వచ్చింది. ఈ మధ్య రీసెంట్గా ఆ నిధులు కూడా ఆగిపోయినాయి, అవి వచ్చే పరిస్థితి లేదని చెప్పడం జరిగింది. కానీ దానికి చాలా నిధులు అవసరం మేడం. కనీసం ఎటువంటి మౌలిక వసతులు కూడా లేవు.
తల్లి బిడ్డ వాళ్ళు చనిపోయింది కూడా సిపిఐ కుటుంబం. నేనున్నాను కాబట్టి హాస్పిటల్ సేఫ్గా ఉంది, నేనున్నాను కాబట్టి. ఎందుకంటే మళ్ళా ఇక్కడ జరిగితే అది దాని ఎఫెక్ట్ ఉంటుందని. లేకపోతే హాస్పిటల్లో జనం ఎందుకు కోపంలో ఉన్నవాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అందులో సడన్గా వెళ్ళిన వాళ్ళు కాదు వాళ్ళు, వారం పది రోజుల ముందు నుంచి వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళే టైం ఇచ్చారు, డెలివరీ టైం. ఆ విధంగా వాళ్ళ చేతుల్లో చనిపోవటం. కాలం మారుతుంది. మాతా శిశు హాస్పిటల్ అని పేరు పెట్టుకుంది అంటే సేఫ్ డెలివరీ కోసం. సేఫ్ డెలివరీ ఇళ్లలో పూర్వం ఏంటంటే మంత్రసాలలో మంత్ర వాళ్ళు ఏదో అనేవాళ్ళు కదా, మంత్రసాని కాదు మన అది విలేజ్లో డెలివరీ సిస్టమ్ కష్టమనే కదా ఇది పెట్టింది. దీనికి ఏదో రీజన్ చెప్తే కుదరదని చెప్పాను నేను. సరే కలెక్టర్ గారు అందులో ఇంకో సిస్టమ్ ఒకటి ఫెయిల్యూర్ సిస్టమ్ అది. For two days it was not inform to the higher authorities. For two days after this incident happened, so it it didn't go to the higher authorities. నేను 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 ఫోన్ చేశాను. నేను నేను I didn't talk to you, but whereas I telephone to D M E. So she said I don't know.
అరే ఎట్లాగమ్మా టూ డేస్ అయ్యింది మీకు తెలియదంటే ఎట్లాగా అన్నా. వాళ్ళు చెప్పలేదు కదండి అన్న, వదిలేసా. లేకపోతే ఆమె ఆమె కూడా అయిపోయేది. ఎందుకంటే ఆడ ఆడపిల్లలు అంటే నాకేం కొద్దిగా సానుభూతి, మళ్ళీ పాపం ఇంకా ఏదో వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి, ఉద్యోగ ధర్మం, ఇక ఆమె తెలవదు. ఈ డాక్టర్ ఏం చెప్పాడో అదే చెప్తుంది ఆమె. ఈయన సూపరింటెండెంట్ మీరు మంచి పని చేశారు అల్టిమేట్లీ. సో బట్ మీరు ఒక అవకాశం ఇచ్చారు, but that fellow should have been suspended, but whereas he is surrender, he was surrender fellows. నాతో ఏం ఆర్గ్యుమెంట్ పెడతాడంటే, ఏం మేము ఏం చేయలేము కదా సార్, ఎంక్వైరీకి ఇచ్చాను అంటున్నాడు. ఎంక్వైరీ నువ్వెవరు ఎంక్వైరీకి ఇటు నువ్వెవరు నువ్వెవరు ఇమీడియట్ ఇప్పుడు ఎవడన్నా మర్డర్ చేసి వచ్చి పోలీస్ అధికారులు వాడు మర్డర్ చేశారు కాబట్టి వాడు ఎంక్వైరీ చేసినా శిక్ష వేస్తారంటే కుదిరిద్దా అని నేను చెప్పాను. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అది సందర్భం కాకపోయినా మెడికల్ హెల్త్ అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అందులో తల్లి పిల్లలు ప్రసవ కేసులు కానీ, లేకపోతే బెడ్షీట్లు మార్చట్లేదమ్మా, బెడ్షీట్లు మార్చట్లేదు. వాడు కొత్త జబ్బులు వస్తాయని చెప్పాను నేను. నేను హాస్పిటల్కి వెళ్ళి కొత్త జబ్బులు అది తగిలించుకుని వెళ్ళాలి బయటికి వెళ్ళేటప్పుడు.